శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం అన్ని విషయాలు ఫోన్లోనే చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి ఖచ్చితమైన పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణం వంద శాతం guarantee. Guruji phone number six three zero two four zero zero eight one four. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బిడ్డ నీ జీవితానికి సంబంధించిన విషయం ఇది. ఇది విన్న ఒక్క గంటలో నీ జీవితంలో మిరాకిల్ జరుగుతుందమ్మా. అదేంటో ఇప్పుడే విని తెలుసుకొని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఈరోజు ఉన్న కష్టం రేపు ఉండదమ్మా అనే ఆశతో బ్రతికేయడమే కదా జీవితం అంటే. మరి ఈ విషయం గురించి నీకు తెలియదా తల్లి? ఇప్పుడు ఉన్న నీ కష్టాన్ని చూసుకుని రేపు కూడా ఈ కష్టం ఉంటే ఉంటుందేమో, లేదంటే నన్ను జీవితాంతం ఇదే పనిలో నన్ను బాధ పెడుతూ ఉంటుందేమో అనుకోవడం కేవలం అది నీ కలే అవుతుంది తల్లి. చూడు తల్లి, ఏ కష్టమైనా సరే శాశ్వతంగా నీ వద్ద నిలిచిపోవడానికి రావడం లేదమ్మా. కొన్ని కొన్నిసార్లు ఆ కష్టం రూపంలోనే నీకు ఏదో ఒకటి నేర్పించి వెళుతుంది. బిడ్డ, ఎవరి దగ్గరైనా ఏదైనా సహాయం పొందాలని నువ్వు ఎప్పుడు కూడా ఆశించవద్దు. ఎందుకో తెలుసమ్మా, ఎప్పుడైనా సరే చివరి వరకు మిగిలేది నువ్వే కాబట్టి, నీకు నువ్వు తోడుగా ఉండేది నువ్వే కాబట్టి, నీకు నువ్వే ధైర్యాన్ని చెప్పుకోవాల్సిన అవసరం కూడా నీకే ఉంటుంది తల్లి. ఎవరో వచ్చి ఏదో సహాయం చేయాలని కానీ, లేదంటే ఏదైనా జ నిన్ను చూసి జాలి పడాలని మాత్రం ఎప్పుడు కూడా ఆలోచించవద్దమ్మా. ఎందుకంటే అది నీకు జీవితాంతం కూడా ఎవరి నుంచైనా ఏదైనా సహాయం పొందితే అది నిన్ను ఎదుటి వాళ్ళ దృష్టిలో చులకన చేస్తుంది తల్లి. నీకే తెలియకుండా నువ్వు వారి చేతుల్లోకి వెళ్ళిపోతావు. అవును కదా బిడ్డ, నీ సాయి తండ్రి చెప్పేది నిజమే కదా. నువ్వు ధైర్యంగా ఉంటే నేను తప్పకుండా ఏదో ఒక విధంగా సహాయం అందించేలా నేను చేస్తాను తల్లి. కాబట్టి ఎప్పుడైనా సరే నీకు నువ్వే సర్ది చెప్పుకో, నీ మనసుకు నువ్వే సరిచేసుకో. జీవితంలో ఎవరికి ఎవరు కూడా శాశ్వతంగా తోడుగా ఉండరు బిడ్డ. కాబట్టి మనతో అందరూ ఉంటారని అనుకోవడం అది నీ భ్రమ మాత్రమే అవుతుంది. నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా, అంటే ఒకవేళ ఇప్పుడు నీ చుట్టూ ఉండవారు గాని నీకు ఇంతకంటే పెద్ద కష్టం వస్తుంది చూడు, అప్పుడు ఎవరూ కూడా నీ చుట్టూ ఉండరమ్మా. ఆ కష్టం తొలగిపోయిన నాడు మళ్ళా నీ చుట్టూకు వస్తారు. అంటే కష్టంలో నిజంగా నీకు ఎవరైతే సహాయాన్ని అందిస్తారో వారిని నువ్వు జీవితాంతం గుర్తుపెట్టుకో తల్లి. అలాగే కష్టంలో నిన్ను ఎవరైతే హీనంగా లేదంటే అవమానించినట్లు, లేదంటే అసలు నిన్ను చూస్తేనే వారికి ఏమాత్రం కూడా నీ దగ్గరకు దరిచేరనీయకుండా చేసుకుంటూ ఉంటారు చూడు, అలాంటి వారికి ఎప్పుడు కూడా ఒకేలా ఉండు, ఒకే విధంగా వారికి స్పందన ఇస్తూ ఉండు. అంతే తప్ప ఒకరోజు ఒకలా ఒకరోజు మరొకలా ఉండవద్దు బిడ్డ. ఎందుకంటే వారు అవకాశవాదులు కాబట్టి నీకు సమస్య వచ్చినప్పుడు నీకు ఎలాంటి సహాయం అందివ్వకుండా నీ నుంచి దూరంగా వెళ్ళిపోతారు తల్లి. కాబట్టి అలాంటి వారిని నువ్వు ఏమాత్రం కూడా పట్టించుకోవద్దు. నువ్వు అనుకోవచ్చు, అసలు ఏమైపోతుందో నా జీవితం, రాను రాను అసలు ఇంత దరిద్రంగా ఉంటుంది నా జీవితం అని ఎప్పుడు కూడా నేను అనుకోలేదు బాబా. కనీసం దేనికి నవ్వాలో దేనికి ఏడవాలో తెలియని అజ్ఞానంలోకి వెళ్ళిపోతున్నాను తండ్రి. అసలు నా జీవితం ఇలా ఉంటుందా, లేదంటే నా చుట్టూ ఉన్నవారు కూడా ఇలాగే ఉంటున్నారా? నిజం చెప్పాలంటే నా మనసుకు ఎప్పుడు ఆనందం కుదురుతుంది, ఎప్పుడు నేను ప్రశాంతంగా ఉంటాను, నేను సంతోషంగా ఉన్న రోజులు నిజంగా ఉన్నాయా తండ్రి అంటూ నువ్వు నన్ను అడుగుతూ ఉంటావు తల్లి. ఈ రోజు కాకపోతే రేపైనా సరే సమస్య అనేది వచ్చింది వచ్చినట్లుగా వెళ్ళిపోతాయి. అలా వెళ్ళిపోయినట్లుగా ఎప్పటి వరకు కూడా ఒక కష్టం కానీ ఒక సమస్య కానీ నాకైతే కనిపించలేదు బాబా. అవును నిజమే, నీకు ఇప్పటి వరకు కూడా ఏ సమస్య ఏ కష్టం కూడా నీ నుంచి దూరం అయిపోతున్నట్టు నాకు అనిపించలేదు. అనుభూతి కూడా నువ్వు పొందలేదు. నిజంగా నీ గుండెలపైన చేయి వేసుకుని ఆ మాట చెప్పు బిడ్డా. ఇప్పటి వరకు కూడా నీకు ఎన్ని సమస్యలు ఎన్ని ఆటంకాలు ఎదురయ్యాయి, వాటినన్నింటినీ కూడా దూరం చేసింది ఎవరమ్మా? నేనే కదా తల్లి. మళ్ళీ అవన్నీ దూరం చేసినప్పుడు బాబా కృతజ్ఞతలను చెప్తావు. మళ్ళీ నీకు కష్టం రాగానే ఏమిటి బాబా నాకు ఈ కష్టాలని మళ్ళీ నా దగ్గరే మొరపెట్టుకుంటూ వేడుకుంటావు. నీ జీవితం ఎలాంటి సమస్యలు వచ్చినా సరే, ఎంత కష్టం ఉన్నా కూడా వాటిని సంతోషంగా పలకరించి బిడ్డా. ఆ సంతోషాన్ని పొందుతూ ఉంటే అప్పుడే నీకు నిజమైన ఆనందం అనేది కలుగుతుంది. నిజం చెప్పాలంటే నీకు ఒక్కడికే ఈ కష్టం ఉందమ్మా, లేదంటే నువ్వు ఒక్కడివే సమస్యలతో పోరాడుతున్నావా చెప్పు. ఈ ప్రపంచంలో ఎంతోమంది ఎన్నో కష్టాలతో పోరాడుతున్నారని నీకు తెలుసా తల్లి. చిన్నపిల్లలు కానివ్వండి, ఎంతోమంది ఎన్నో చెప్పుకోలేని అవస్థలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు బిడ్డ. వారందరినీ కూడా ఒక్కసారైనా పరిశీలించావా? లేదంటే వారి గురించి ఎప్పుడైనా నువ్వు అవగాహన పొందావా? తెలియదు కదమ్మా. ఇవన్నీ కూడా ఏమాత్రం నీకు తెలియదు. నీది మాత్రమే కష్టం. కేవలం నీ కుటుంబ సభ్యులకు వస్తే మాత్రం అది నువ్వు కష్టం అనుకుంటున్నావు. కానీ ఇతరులతో ఎప్పుడు కూడా వారు సంతోషంగా ఉంటున్నావని నువ్వు ఏ విధంగా పోల్చుకుంటున్నావో? వారు కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు కదా బిడ్డ.
కాబట్టి ఆ భగవంతుడికి తెలుసమ్మా, ఎవరికి ఏ కష్టం ఇవ్వాలో, ఎవరికి ఏది దక్కాలో అది కర్మానుసారంగా వారికి దక్కుతుంది. నువ్వు మాత్రం ఎటువంటి బాధపడవద్దు తల్లి. నువ్వు ఎప్పుడు కూడా నీ మనసును పరమానందంతో నింపుకో. అప్పుడే కదా నీకు ఎలాంటి కష్టాలు సమస్యలు ఎదురైనా సరే మీరు ఆనందంగా ఉండగలుగుతారు. కాబట్టి భగవంతుని యొక్క ప్రేమ ఎంతో దివ్యమైనది. ఒక బలం కూడా మీకు అందించేలా చేస్తుంది తల్లి. అది మీ జీవితంలో మీకు ఎదురయ్యే ప్రతి అడ్డంకులను కూడా అధిగమించేందుకు మీకు ఎంతగానో సహాయపడుతుంది. ప్రపంచంలో ఎవరు ప్రేమను పోల్చుకోకపోయినా ఆ భగవంతుని యొక్క ప్రేమను మాత్రం పోల్చుకోండి. ఎందుకంటే మీకు ఎప్పుడు కూడా ఆయన మనసులో నిత్యస్థానం ఉంటూనే ఉంటుంది. ఆయన ప్రేమకు అంతే లేదు తల్లి. నీకు ఎప్పుడు కూడా ఎంత కష్టమైన పరిస్థితులు అయినా సరే ఉంటే బాబాని ఒక్కసారి పిలువు తల్లి. ఆ గొప్ప మిరాకిల్ నువ్వు చూసి ఆశ్చర్యపోతావు. ఎన్నో ఎన్నో మంచి అనుభూతులను పొంది కూడా ఇక బాబా ఉంటే నాకు చాలు, ఎవ్వరు కూడా నాకు అవసరం లేదు అనే విధంగా నీ సాయి తండ్రి నీకు ఒక అద్భుతమైనటువంటి మిరాకిల్ చూపించబోతున్నానమ్మా. నువ్వు ఎప్పుడు కూడా నువ్వు పొందబోతున్న అనుభూతితో ఇప్పుడుకైనా సరే నీ కళ్ళు తెరుచుకో. భగవంతుడు ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉన్నాడని తెలుసుకో తల్లి. భగవంతుడి ప్రేమ అమ్మ ప్రేమ లాంటిది. అమ్మ ప్రేమ అనేది తన బిడ్డల కోసం త్యాగం చేయడానికైనా సరే ఆమె ఎల్లవేళ కూడా సిద్ధంగా ఉన్నట్లుగా భగవంతుడు కూడా తన బిడ్డల కోసం త్యాగం చేయడానికి ఎప్పుడు ఏదైతే వారికి ఆపద వస్తుందో సహాయాన్ని అందించాలని ఎదురు చూస్తూనే ఉంటాడు బిడ్డ. కొన్నిసార్లు మీకు నేను సహాయం చేయాలని ముందుకు వచ్చినా సరే మీ కర్మఫలం వల్ల వెనక్కి వెళ్ళిపోతూ ఉంటున్నాయి తల్లి. అవి మీరు గుర్తించలేకపోతున్నారు. అందుకే గాని ఎల్లప్పుడూ కూడా నేను మీ వెంటే ఉంటాను, మీకు రక్షణగా ఉంటాను, మీకు ఎటువంటి ప్రమాదం జరగకుండా మీ చుట్టే మీకు కాపలా కాచుకుని ఉంటాను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.